సత్య మీ తెలుగమ్మాయి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ కూడా.
Guys, welcome to Satya మీ తెలుగమ్మాయి యూట్యూబ్ ఛానల్. అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు అయితే ఉక్సులు కాజాలు అనేవి ఎలాగ వేయాలో నేనైతే చెప్తాను. సో మన ఫస్ట్ క్లాస్ వచ్చేసి ఉక్సులు కాజాలు, అలాగే చేతి పని ఎలా చేస్తారో కూడా చెప్తాను. సో ఇప్పుడు ఎవరు చేతి పని చేయట్లేదు, కానీ కొన్ని కొన్ని జాకెట్లకి అయితే చేతి పని చాలా బాగుంటుందండి. కాటన్ జాకెట్లకి చేతి పని అయితేనే బాగా వేసుకున్నప్పుడు కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. సో ఈరోజు అయితే మన క్లాస్ అదే. చూసారు కదా, నేనైతే ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. సో మీకు ఎంత క్లాత్ కావాలో మీరు అదే తీసుకోవచ్చు. అంటే మీరు నేర్చుకుంటున్నారు కాబట్టి కొంచెం పెద్ద క్లాత్ అయితే తీసుకోండి. ఒకటికి రెండు సార్లు వేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేసింది. సో దారం అనేది 4 మడతల కింద అయితే ఎక్కించుకోవాలి. డబల్ ఫోల్డింగ్ మీద ఎక్కిస్తే 4 మడతలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఫస్ట్ అయితే నేను కాజా ఎలాగేయాలో చూపిస్తాను. చూసారు కదా, ఫస్ట్ టైం మాత్రమే మనం కింద నుంచి అయితే తీస్తాము. సో మూడు అనేది ఇవతల వైపుకు ఉంటుంది. ఇలా చేతికైతే పెట్టేసుకోండి. సో పైనుంచి ఇలాగా ఇలా గుచ్చి మళ్ళీ ఇలా వెంటనే పైకి తీసేసాయి అనమాట. పైనుంచే నేను ఉక్సులు కాజాలు అనేవి వేయచ్చు.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్లాత్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా అయితే ఇది దారం అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి.
క్లాత్ అనేది ముడతలు పడకుండా అయితే వస్తుంది. ఇలాగా 3 లేదా 4 అయినా లేయర్స్ వేయొచ్చు మనం. 4 లేయర్స్ వేస్తే బాగా అయితే వస్తుంది కాజా. సో చూసారు కదా, 4 లేయర్స్ అయితే వేసాను. సో చూసారు కదా, 4 లేయర్స్ అయితే వేసాను. సో ఇప్పుడు ఎలాగా అంటే ఈ దారం ఉంది కదా, సో ఈ దారాన్ని ఇలా పైనుంచి పెట్టి సో ఇలాగైతే వేయాలి. సో ఇలా ముడిలాగైతే రావాలి. సో చూసారు కదా, ఇలాగైతే రావాలి దారం. చూడండి, ఇలా ముడిలాగైతే రావాలి. చాలా దగ్గరికి అయితే లాగేసేయండి. ఇలాగైతే ముడిలాగైతే వచ్చేస్తే సరిపోతుంది. సో మొత్తం కూడా అలాగే వేసేసేయండి. చూసారు కదా, చాలా ఫాస్ట్గా అయితే కాజా అయిపోతుంది. సో ఇప్పుడు మొత్తం మనం ఇలా అల్లేసాక సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. సో ఇవత ఇప్పుడు ఇందాక మనం ఎలాగైతే ముడి వేసామో సో యువతలకి ఫ్రంట్ సైడ్ లాగేసి బ్యాక్ సైడ్ మళ్ళీ ఒక ముడి వేసేయడమే. చూసారు కదా, వెనకాతల అసలు ముడి తప్ప ఏమీ కనిపించట్లేదు థ్రెడ్. సో ఇలాగైతే వేసుకోవాలి.
చూసారు కదా, కాజా అయితే రెడీ అయిపోయింది. సో ఉక్కేసి ఎలా వేయాలో ఇప్పుడు చూపిస్తాను. సో ఉక్కేసు పైన ఎంత థ్రెడ్ మనం వేసినా ఉక్ అనేది ఊడిపోతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా సింపుల్గా ఈ టిక్తో అయితే చేయొచ్చు. సో ముందే సూది మనం ఇలా పెట్టేసి ఎక్కడైతే ఉక్కేసి పెడతామో అక్కడ ఇలాగ సూదితో కొంచెం హోల్ అయితే చేసి ఈ ఉక్కేసి అనేది మనం ఇక్కడ పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఉక్కేసి అనేది ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనం కుట్టిన తర్వాత కూడా ఉక్కీస్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో థ్రెడ్తోనైతే ఇప్పుడు దీన్ని అయితే వేసేద్దాం. సో దీనికి కూడా ఇంతే, ఫస్ట్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నుంచి ఉక్కేసి ఇటు సైడ్ ఉంది కదా, సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. చూసారు కదా, సో ఇలా తీసేసి దగ్గర దగ్గరికే మనం ఉక్కేసి అనేది కుట్టుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ ఉక్కేసి రౌండ్గా ఉంటుంది కదా, సో ఈ రౌండ్ అంతా కూడా మనం అనేది కుట్టేసేయాలి ఈ రౌండ్ అంతా. సో ఈ రౌండ్ కుట్టాక ఈ హెడ్ అనేది ఎలా కుట్టాలో నేను చూపిస్తాను. రౌండ్ మొత్తం కుట్టేశాక ఈ లాస్ట్లో ఒక ముడి అయితే వేసేసుకుందాం ఇలాగా. సో చూసారు కదా, ఒక ముడి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ హెడ్ కుట్టాలంటే డైరెక్ట్ మనం ఇటు నుంచి వెళ్తే ఇది సాగిపోతుంది కాబట్టి సో ఇలా క్రాస్గా ఇక్కడ అయితే ఫస్ట్ ఇక్కడే మనం సూది బయటకు తీసేసుకోవాలి. చూసారు కదా, సూది ఇక్కడైతే బయటకు తీసేసుకున్నాను, కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం ఇక్కడ అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా పెట్టాక సో ఈ థ్రెడ్ అనేది ఇలాగైతే తీయాలి. సో కనిపిస్తుంది కదా, ఇలాగ ఉక్కీస్ లోపల నుంచి ఇలా తీసి ఇలా బయటకు తీసేసి వేసేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇలా 2 సార్లు అయితే మనం స్ట్రాంగ్గా అయితే వేసుకోవాలి.
సో ఇలా వేసుకున్నాక పైన ముడి అనేది వేసేసుకోవాలి. సో ఇలాగైతే ముడి వేసేసుకోవాలి. చూసారు కదా. సో ఇంకోండి, చూసారు కదా, టైట్గా అయితే ఉంది. సో ఉక్కీసు కాజా అయితే మనకు అయిపోయాయి. సేమ్ ఇంతే. కాజా ఎప్పుడైనా సరే కొంచెం చిన్న సైజ్ అయితే వేసుకోవాలి. జాకెట్కి అయితే 5 కాజాలు 5 ఉక్సులు మాత్రమే వేస్తాము, ఎక్స్ట్రా కాజా వేస్తాము. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. సో చేతి పని అనేసి చెప్పాను కదా, దానికైతే ఇలా ఫోల్డింగ్ అయితే మనం బ్లౌజ్కి చేస్తాం. సో దేనికైనా ఇలా ఫోల్డింగ్ అనేది కంపల్సరీ. సో పైన అనేది మనం మిషన్తో వేసేస్తాం కుట్టు. సో కింద మనం చేతి పని చేయాలి కాబట్టి ఈ ఫోల్డింగ్ అనేది ఇలా ఉంటుంది. సో ఇదైతే మనం డబల్ తీసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని ఒక్కదానికి మాత్రమే వేయాలి మనం ముడి. చూపిస్తాను చూడండి. ఇలా వేరు చేసేసి ఒక్క కాసు మాత్రమే ముడి వేయాలి. చూసారు కదా, ఇది కొంచెం పైకి లాగేసి ఇలాగైతే పెట్టేసుకుందాం. సో ఈ ఫోల్డింగ్ అనేది ఉంది కదా, సో ఈ ఫోల్డింగ్ చివర కొంచెం అయితే క్లాత్ తీసుకొని వేసేసుకుంటున్నాం. చూసారు కదా, ఇలాగ మొత్తం కొంచెం కొంచెం గ్యాప్లో వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇలాగ గ్యాప్ ఇచ్చి వేసేసుకోవాలి. ఇలాగ కుట్టినప్పుడు సో ఇప్పటికి 2 కదా, ఇలా 3 కుట్టేసి ఇలాగ 3 సార్లు కుట్టాకైతే ఒక చిన్న ముడి అనేది వేసేసుకోవాలి. ఇక్కడ సేమ్ ఉక్కేసి కలిగేసాము, అలా చిన్న ముడి అనేది వేసేసుకోవాలి. సో మళ్ళీ కంటిన్యూ, మళ్ళీ 3 సార్లు కుట్టాలి. సో మళ్ళీ ముడి అనేది వేయాలి. చివర ముడి వేసేసుకొని కట్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, చేతి పని అనేది ఇలా చేసుకోవాలి. సో యువతలే చూసారా, అసలు చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కదా. సో ఇలాగైతే కనిపించాలి, డాట్స్ అనేవి ఎక్కువగా కనిపించకూడదు, ఎందుకంటే జాకెట్ అనేది చిరాగ్గా అనకుండా ఉంటుంది. సో ఉక్కీస్ అనేది కాజా అనేది ఇలా వేసుకోవాలి. సో అర్థమైందని అనుకుంటున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో పార్ట్ 2 కోసం చూడండి మన ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సత్య మీ తెలుగు అమ్మాయి. Okay friends.